ఏం పేరు మీ పేరు?
నమస్తే అండి, నా పేరు జ్యోతి.
జ్యోతి. ఏందక్క మీ డిమాండ్లు ఏంది?
మా డిమాండ్స్ ప్రభుత్వంలో విలీనం చేయాలి ఆర్టీసీని.
ఉమ్,
ఆల్రెడీ నైంటీ పర్సెంట్ కంప్లీటెడ్ అయ్యింది, ఒక టెన్ పర్సెంట్ మాత్రమే ఉంది. గెజిట్ కూడా వచ్చింది.
ఉమ్,
ఒక జీవో జారీ చేసి ఒక సైన్ చేస్తే ప్రభుత్వంలో విలీనం అయిపోతుంది.
ఉమ్,
కే రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ ఎలక్షన్స్ ముందు మాకు ఇచ్చిన హామీ ఇది. మేము అడగడం తప్ప కానీ మాది గొంతమ్మ కోరిక ఏం కాదు ఇది.
ఉమ్,
ఆయన మేనిఫెస్టోలో పెట్టింది అమలు చేయమని మేము అడుగుతున్నాం.
ఉమ్. అంటే మీ డ్యూటీ విధా ఆ, ఉమ్,
యూనియన్స్ యూనియన్స్ను పునరుద్ధరించాలి. వాళ్ళు ఇంకోటి మా డ్యూటీ అవర్స్ ఎయిట్ అవర్స్ ఉండాలి, ఇప్పుడు ట్వెల్వ్ అవర్స్ అయినాయి.
ఉమ్,
యాక్చువల్గా సిటీలో వన్ థర్టీ కిలోమీటర్స్ ఉండాలి, ఒక్కొక్క service one fifty one sixty kilometres అయినాయి.
ఉమ్, ఉమ్,
స్పెషల్ ఆఫ్ డ్యూటీలు పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు అయితే పద్దెనిమిది గంటలు డ్యూటీ చేయిస్తున్నారు.
ఉమ్, ఉమ్,
వర్క్ లోడ్ ఎక్కువైంది. ఒక బస్సులో ఫార్టీ సిక్స్ మెంబర్స్ ఎక్కాల్సిన బస్సులో నూట ఇరవై నూట ముప్పై మంది ఎక్కుతున్నారు.
ఆ,
అయినా మేము మీరు మహాలక్ష్మి చేసిరు సీఎం గారు కాబట్టి దాన్ని స్వాగతించి మేము కష్టమైన ఆనందపడుకుంటూ డ్యూటీ చేస్తున్నాం.
ఉమ్, ఉమ్. ఫైనల్గా ఏం చెప్తారక్క సర్కార్కి?
ఫైనల్గా మమ్మల్ని ఇబ్బందులు పెట్టకండి రేవంత్ అన్న గారు, మీరు మమ్మల్ని చర్చలో పిలిచి మా ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసి మమ్మల్ని సమ్మెకు వెళ్ళకుండా చేయగలరని కోరుకుంటున్నాం మీతోటి.
ఉమ్, ఉమ్, ఉమ్. మేడం.